హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఇవాళటి వీడియో వచ్చేసి మొదటిసారిగా మా మేనల్లుడు, అంటే నా మేనల్లుడు ఇంటికి వస్తుండన్నట్టు. వాడు పుట్టిన తర్వాత సిక్స్ మంత్స్ తర్వాత ఇవాళ అయితే మా ఇంటికి వస్తుండే. అండ్ బా మా మా పాప వచ్చేసి తన తనను పిక్ చేసుకోవడానికి వెళ్ళింది. అంటే మా మరదలు నాన్న వాళ్ళు మా ఇంటి దగ్గర నుంచి ఎమ్లాడ వరకు ఒకటే బస్ వస్తుంది అన్నట్టు. ఎర్లీ మార్నింగే ఉంటుంది బస్ కాబట్టి ఎండగాక ముందే ఎక్కించేసిర్రు అమ్మ వాళ్ళు. అయితే ఇక్కడ త్వరగానే దిగుతుంది, అందుకే మా పాప కూడా ఇటు నుంచి వెళ్ళింది. ఎమ్లాడ నుంచి మా పాప పిక్ చేసుకుని ఇక్కడ ఉంచి వస్తుంది. ఇక్కడ వచ్చేసి మా వారు వెళ్ళారు అన్నట్టు. అండ్ చూపిస్తాను నా మేనల్లునితో ఎలా ఉంటుంది అనేది. నేను వాళ్ళు వస్తుర్రు కదా అని చెప్పేసి టిఫిన్ కోసం అయితే ఆల్రెడీ దోశకి పిండి పట్టేసి పెట్టేశాను. పిండి అయితే రెడీ చేసి పెట్టేశాను. తనకు మా అంటే మా మరదలకి దోశ ఇట్లా బాగా ఇష్టం, ఆ చిన్నదానికి కూడా మా తమ్ముని పాపకు కూడా చాలా ఇష్టం అన్నట్టు. అందుకే పిండి రెడీ చేసేసాను. అలాగే చట్నీ, పల్లి చట్నీ కూడా రెడీ చేసేసాను. పిల్లలకి పల్లి చట్నీ కూడా చాలా ఇష్టం. ఇవాళ తను ఫాస్టింగ్ అన్నట్టు, అందుకని చెప్పేసి గోరుచిక్కుడు కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా కుకింగ్ చేయలేదు, గోరుచిక్కుడు కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే నా వర్క్ అయితే ఇంకా స్టార్ట్ చేయలే, ఇవాళ కొంచెం టైం పట్టేటట్టే ఉంది. వాళ్ళకి వచ్చినాక టిఫిన్ పెట్టేసి కొంచెం వంట చేసేసి స్టార్ట్ చేద్దామని చెప్పేసి మా మరదలు వస్తే నాకు చాలా హెల్ప్ ఉంటుందండి, నిజంగా చెప్తున్నాను. యాక్చువల్లీ ఒకప్పుడైతే చాలా బిజీ ఉన్నప్పుడు కూడా పిలిపించుకునేది, తను కొంచెం హెల్ప్ చేస్తుంది అని చెప్పేసి. హెల్ప్ అంటే స్టిచ్చింగ్ వర్క్లో ఏమి హెల్ప్ చేయదు తను. అండ్ కుకింగ్, ఇల్లు క్లీనింగ్, పిల్లల్ని చూసుకోవడం. పిల్లలు అప్పుడు ఇద్దరు ఇంట్లోనే ఉండే, అందుకని చెప్పేసి తనని పిలుచుకునేది. అయితే తను వస్తే పిల్లల్ని చూసుకుంటుంది, వాళ్ళకి టిఫిన్ రెడీ చేయడం, వాళ్ళని రెడీ చేసి స్కూల్కి పంపించడం, అలా చూసుకుంటుంది అన్నట్టు. వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నా, వాళ్ళు వస్తున్నారు అన్నట్టు, అందుకే వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాను. ఎంత బాగా అనిపిస్తుంది చిన్నపిల్లలతో. వాడంటే ఇంకా ఇష్టం అండి. తమ్మునికి ఒక్కగాని ఒక్క కొడుకు, నాకు ఒక్కగాని ఒక్క తమ్ముడు, అందుకని నాకు చాలా ఇష్టం ఆ చిన్నపిల్ల అంటే. ఇట్లా కొంచెం కొంచెం షిఫ్ట్ అవుతూ ఉన్నది అన్నట్టు మా ప్రేమ. ఇంతకుముందు తమ్ముడు, తమ్ముడు తర్వాత పాప, వాళ్ళ పాప, పాప తర్వాత ఇప్పుడు చిన్నోడు వచ్చిండు. అట్లా వాడు వచ్చి సిక్స్ మంత్స్ అయింది, కానీ వాడు ఎంత కనెక్ట్ అయిందంటే మాకు. చూపిస్తాను పండి. వచ్చేసారా? ఇంకా రాలే, టైం.
వీడే వీడే గెస్ట్, ఇవాళ గెస్ట్ వీడే. పాప ఎండ కొడుతుంది, లోపలికి పోదాం పాప. ఇది ఇది చూడండి ఎండ కూర్చుని ఉన్నదో. ఎంతసేపు కూర్చుంటావా? కూర్చో, ఎండ కూర్చో బిడ్డ, ఎండ
పట్టుకోమండి.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్. కొత్త ప్లేస్ కదా, చూస్తుండ అంతే, గమనించు. అగో హాయ్, హలో, చలో. అయ్యో స్టార్ట్ కన్నా
చేసిందిరా, నైస్.
ఇదే మా ఇల్లు చూసినావారా? వీడు వాళ్ళ అత్త ఇల్లు ఫస్ట్ టైం చూస్తుండు, మొదటిసారి వచ్చిండు నా మేనల్లుడు. అరే ఇదేరా నీ అత్త ఇల్లు,
ఏ ముందు ఎప్పుడు రాలే,
ఫస్ట్ టైం రా వీడు వచ్చుడు. చెప్పు, నచ్చిందా నీకు? ఏం మాట్లాడతలేడు ఫ్రెండ్స్, ఎందుకో ఏమో తెలియదు మరి.
అలిగినట్టున్నాడు.
అలిగినావా?
ఇయో
చూస్తున్నాడు,
నవ్వుతున్నా.
అలిగింది. అయితే ఎందుకు అలిగినావు చెప్పు, ఎందుకు అలిగినావు?
లాంగ్ వీడియో,
రోడ్ మీద
కసను
షార్ట్ వీడియో.
బంద్ చేయబెట్టా.
అంటే మా వారిని చూసేసరికి ఉరికిందట. కాకపోతే అట్లా ఉరకద్దు బెట అని చెప్పేసి మా వారు అనేసరికి కోపం వచ్చేసిందట. యాక్చువల్లీ నేనంటే కోపం వస్తుంది దీనికి, వాళ్ళ అంటే మామయ్య అంటే అసలు కోపమే రాదు, అవునా కదా? ఫూఫా రీస్ है नहीं बस कसन रीस कर रही, क्यों రీస్ కర్ రहा రే తూ? అలగకి రాగానే అలుగుడు స్టార్ట్ చేసింది. నిన్న ఫోన్లో ఏమని తెలుసా, అత్తమ్మ నేను అస్సలు సతాయించను, మంచిగా తినేస్తాను. ఏం చేస్తుంది ఏమన్నా అన్నం మేము ఆమె ఏమన్నా అంటే ఏం చేస్తా అంటే బ్యాగ్ సర్దుకొని నేను పోతా, ఇక మా ఇంటికి నేను పోతా, ఎప్పుడు వచ్చినా అంతే. అమ్మతోనే వస్తుంది కదా, దాదాపు వస్తూనే ఉంటుంది. ఏం చేస్తుంది, బ్యాగ్ సర్దుకొని నేను పోతా, ఇక మా ఇంటికి పోతాను, మీరు తిట్టిరు కదా నేను పోతా, అట్లాంటి ఏమైనా చెయ్యను అని చెప్పేసి అంటేనే రావే నువ్వు, లేదంటే అక్కడనే ఉండు అని చెప్పేసి అన్నాను.
మమ్మీ డాడీ వానికి ఇల్లంతా చూపిస్తున్నట్టున్నది. డాడీ వానికి ఇల్లంతా చూపిస్తున్నట్టు.
కానీ నేను ఏం చేయను అత్తమ్మ, నువ్వు చెప్పినట్టే వింటా అన్నది. ఇప్పుడేమో రాగానే అలిగింది. చెప్పు, నిన్న ఏం చెప్పినావు నువ్వు?
నా లిప్స్టిక్ పోయింది కానీ లిప్స్టిక్ పోయింది మా.
నిన్న నిన్న ఏం చెప్పినావు చెప్పు? ఇట్లాంటి ఏం చెయ్యను, మంచిగా తింటాను, మంచిగా సతాయించను అని చెప్పావా? ఇక కోపం పోయినట్టేనా? అవో తాత ఫోన్ చేసిండు, బాత్ కరి కబా.
ఆ తాత మళ్ళీ కాదు.
అదే
ఓయ్, ఇటు చూడు.
వాడు ఫోన్కి అలవాటు నీకు తెలియదు, లటక్ మళ్ళీ లాక్కుంటాడట.
అయ్యో స్పిట్స్ కూడా అలవాటు ఏంటంట. స్పిట్స్ చూసి గుంజుకుంటాడు, ఇరగొడతాడు.
బరా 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 तो हनु अलग अलग से पर अलग अलग सारी सुखागी लूले मुंडो लूले चतुन दोष कर।
సప్నా అలా టిఫిన్ కూర
అది నీకు స్వార్థ తర్వాత.
నేను ఇస్తున్నా.
అది తినేదండి. ఇది పొంగడానా?
పొంగడాలు.
ఒక్క పిండి నుంచి వెరైటీగా కొంచెం చేస్తే పిల్లలు తింటారని ఇట్లా చేస్తున్నా. చిన్నదాన్ని తింటదేమో, ఒకటే దోశ తింది కదా, తింటదేమో అని ఇట్లా చేస్తున్నా.
కింద క్లాత్ పెట్టకపోతే ఏమవుతుంది దీనికి?
ఏం కాదు. కింద కిందికి.
నువ్వు ముందుకు ముందుకు పోతున్నావు.
ఎటు పోతున్నా ఎటు పోతున్నారు? అరే అరే భయ్యా ఇద్దరు దేకో.
అప్పుడు బస్ స్టాండ్
ఏం తెచ్చినావు స్వీటీ? కూర్చో. అమ్మ ఇంటి నుంచి మ్యాంగో స్వీట్. సప్నా చట్నీ ఖాళీ కదా ఖాయనా? ఏ అమ్మకే నాన్న
कौन बे वो हमारे उधर थी एवढी जान है अपन टर्निंग है घास पे झाड़ छा नहीं उस पड़े हुए वाले थे पाका चार पाँच पाके
हाँ कहाँ है? हमको तो हम दाढ़ी पर बस जान झाड़ा हेड बैठ रहे थे।
वो आंबा बहुत पाके लाल लाल से वो।
ఇవి చెట్టు మీదనే పండినాయి నానే చూడు,
ప్యూర్ అది.
అన్నీ ఇక్కడ పొలాల్లో వండుతాయా?
ఫ్రెష్ చెట్టు మీదనే పండినాయండి చూడండి.
అన్ని చెట్ల మీద అన్ని చెట్ల మీద వండుతాయా?
యాక్చువల్లీ ఇవి మ్యాంగో చెప్తే మీరు నవ్వుతారేమో.
ఇది కూడా అవుతున్నా.
పొద్దున నాకే నవ్వొస్తుంది. పొద్దున మా మరదలు వచ్చేటప్పుడు నాన్న బండి మీద ఇట్లా అంటే బస్ ఎక్కేయడానికి తీసుకొస్తుర్రట. అయితే ఎర్లీ మార్నింగే కదా, నైట్ గాలికి ఇవి రాలి కింద పడ్డాయి. చూసిర్రా? ఇవి గాలికి కింద పడితే ఆయనతో సప్న అంటే మా మరదలు ఏం చేసింది, కనిపిస్తే అట్లా ఎందుకు వదిలిపెడతావు, రోడ్డు మీద చెట్టు ఉండే, ఆయన బ్యాగ్లో వేసుకొని వచ్చేసింది. అట్లా ఇవన్నీ అవేనా సప్న? ఇవన్నీ అవేనా?
త్రీ అవే మిగతా అన్ని మన ఇంటి
ఇవ ఇవి రోడ్డు మీద చెట్టు కింద దొరికినాయి.
ఎల్లో కలర్ దొరికినాయి.
ఇది స్పెషల్గా చెప్తాను రండి. చాలా ఇష్టం నాకైతే నాన్ వెజ్లో ఇది చాలా ఇష్టం. కింద తీస్తే చీమలు బాగా అవుతున్నాయని. వట్టి తునకలు తెలుసా మీకు? ఎంతమందికి తెలుసో చెప్పండి నా వీడియో చూసే వాళ్ళకు. మటన్ని ముక్కలు ముక్కలుగా కట్ చేసి తర్వాత ఎండలో ఎండబెట్టినాక వచ్చిన వట్టి తునకలు అన్నట్టు ఇవి. ఇప్పుడే చెప్పిన విషయం మా వారు అన్నారు, దీన్ని వరుగు అంటారట.
డాన్స్
మేమైతే సుకిబోటి అంటాం, మరి మేమైతే సుకిబోటి అంటాం. ఇది వచ్చేసి గింతే కనిపిస్తుంది కానీ ఇది దగ్గర దగ్గర కేజీ ఉంటుంది అన్నానే, కేజీ ఉంటుంది. పచ్చి మాంసం అయితే కేజీ ఉంటుంది. ఇది ఎండబెట్టి ఇట్లా మనం వండుకునే ముందు వేడి నీళ్ళు అంటే గోరువెచ్చని నీళ్ళైనా వేడి నీళ్ళలో ఒక గంట నానబెడితే సరిపోతుంది. ఆ తర్వాత కుక్కర్లో వేసుకొని వండుకోవాలి, ఉల్లిగడ్డలు వేసుకొని వండుకోవాలి, సూపర్ ఉంటుంది టేస్ట్. అండ్ ఇది వండేటప్పుడు కూడా చూపిస్తాను. నాకైతే చాలా ఇష్టం, నా పిల్లలకు కూడా చాలా ఇష్టం. టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి ఇది. నేను వండేటప్పుడు చూపిస్తాను మీకు. ఇది ఇంకొకటి రండి, ఇప్పుడు సమ్మర్లో ఎక్కువ ఇవే తింటాం మేమైతే. నాకు వచ్చేసి రొయ్యలు ఎక్కువ ఇష్టం, ఎండు రొయ్యలు టేస్ట్ సూపర్ ఉంటుంది. రెండు ఉల్లిగడ్డలు కోసుకొని వేసుకున్నాం అనుకోండి, కింద పెడితే చీమలకైతే నిజంగా. ఇవి ఎండు చేపలు చిన్నవి, ఇవన్నీ మా చి బాబుకి ఇష్టమని పంపించింది అమ్మ. చపాతీకి ఉల్లిగడ్డ వేసుకొని కొంచెం మనం చింతపండు రసం వేసుకున్నాం అనుకోండి, సూపర్ ఉంటుంది టేస్ట్. ఎండు చేపలు ఇవి, ఎండు చేపలు. ఆ తర్వాత సోరకాయ, రేపు సాంబార్ చేసుకుందాం. పాపం ఇది చిన్నది లేత, ఇది ఫ్రై చేసుకున్న టేస్ట్ ఉంటుంది. ఇవి వచ్చేసి మ్యాంగోస్, మా మామయ్య వాళ్ళ చెట్టుకు ఆల్రెడీ ఇంతకుముందు ఒక వీడియోలో చూపించాను కదా, మా మామయ్య వాళ్ళ చెట్టుకు అయితే ఇవి మ్యాంగోస్ ఉంటాయి అన్నట్టు. టేస్ట్ సూపర్ ఉంటాయి. బెంగన్పల్లి మ్యాంగోస్ లా ఉంటాయి కానీ అంత పుల్లగా అయితే ఏమి ఉండవు, తీయగా ఉంటాయి. ఇవి కోసుకొని తినచ్చు సూపర్. ఇవి అన్నీ ఇవే అన్నట్టు. ఇది మా మరదలు మా కోసం, ఇంకా బాబు ఉన్నాడు చిన్నోడు కదా అని చెప్పేసి అమ్మ వంట చేసి పంపిస్తా అంది, కానీ నేనే వద్దన్నా, మళ్ళీ వాడిని పట్టుకోవాలి, బ్యాగ్ పట్టుకోవడం ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి. ఇంకా అమ్మ వస్తే సగం రెండు మూడు రకాల పిండ్లు, చట్నీస్ ఇవి అన్నీ పట్టుకొని వస్తుంది. ఇది ఇప్పుడైతే కవర్లో పంపించింది కదా, అమ్మ వస్తే వండి పట్టుకొస్తుంది అన్నట్టు పిల్లలు. ఇవి రోడ్డు మీద దొరికినాయి, ఇవి మా మామయ్య వాళ్ళ చెట్లకు దొరికినాయి, ఇవి మా అమ్మ వాళ్ళ తోటలో దొరికినాయి. ఇవి మన ఊరి చెరువేనా?
అవును.
హా ఫ్రెండ్స్, అప్పట్లో ఒకటి మా ఊరి చెరువు వీడియో పెట్టాను కదా, చేపలు పడుతున్నది దాంట్లో అన్నట్టు ఇవి. ఇవి అంటే మాకు అప్పుడప్పుడు చిన్న చిన్న పండగలు అప్పుడు కోస్తారు కదా, అప్పుడు ఎక్కువ ఎక్కువ మటన్ ఉంటే అంత వేస్ట్, వండి కూడా వేస్ట్ చేయొద్దు అని చెప్పేసి అమ్మ ఇట్లా ఎండబెట్టేస్తుంది అన్నట్టు పిల్లల కోసం అని చెప్పేసి వరకు ఇది అన్నట్టు. మొత్తానికైతే అమ్మోళ్ళు పంపించినాయి. చూసారా, మీ పుట్టింటి నుంచి ఇలా ఇలాగే వస్తుందా? వస్తే తప్పకుండా కామెంట్ చేయండి. మా వీడియోని ఇలాగే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you, thank you so much, thank you for watching అండి.